Hello friends, welcome to our channel. Previous వీడియోలో పెప్లం టాప్ కటింగ్ చూశారు కదా, ఈ వీడియోలో స్టిచ్చింగ్ చూద్దాం. Main fabric right side lining క్లాత్ని పెట్టేసుకొని నెక్ రౌండ్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలి. నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసి నీట్గా నెక్ రౌండ్ చుట్టూ టక్స్ ఇచ్చేసుకోవాలి. మీరు ఈ డ్రెస్ కటింగ్ వీడియో చూడకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చూసేయండి. టక్స్ ఇచ్చేసిన తర్వాత పైన నుంచి ఒకసారి రఫ్ చేసుకొని లైనింగ్ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని పైనుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ అనేది బయటకు రాకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ పడేటట్టు స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా చుట్టూ స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని మెయిన్ పీస్ని జాయింట్ చేసుకోవాలి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అయితే మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఇట్లా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకోండి నీట్గా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కటింగ్ చేసేటప్పుడు సైడ్ జాయింట్స్ దగ్గర కొంచెం అతుకులు పడ్డాయి, సో సో నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని కొంచెం ఎక్స్ట్రా ఉంచుకొని సైడ్ జాయింట్స్ వైపు కట్ చేసుకుంటున్నా. ఇట్లా నీట్గా మొత్తం కట్ చేసుకున్న తర్వాత మనం నార్మల్ బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఎట్లా అయితే డాట్స్ వేసుకుంటామో సేమ్ దీనికి కూడా అట్లనే డాట్స్ వేసుకోవాలి. నీట్గా డాట్స్ వేసుకున్న తర్వాత దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోండి వీడియోలో చూపించిన తర్వాత. డాట్ దగ్గర నుంచి మనం సైడ్ జాయింట్ల లాస్ట్ వరకు క్రాస్గా కట్ చేసుకోండి. ఇట్లా కట్ చేసుకోవడం వల్ల పెప్లం టాప్ అనేది కిందికి జారినట్టు కాకుండా స్టిఫ్గా ఉంటుంది. సేమ్ మనం ఫ్రంట్ పార్ట్ని ఎట్లా అయితే స్టిచ్ చేసుకున్నామో బ్యాక్ పార్ట్ని కూడా అట్లనే స్టిచ్ చేసుకోవాలి. Main fabric right side lining క్లాత్ని పెట్టేసుకొని చుట్టూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. తర్వాత మిడిల్లో టక్స్ ఇచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ని లోపల సైడ్కి టర్న్ చేసి పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే. సింపుల్గా మనం స్టిచ్ చేసుకోవచ్చు, బిగినర్స్ అయినా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. మనం పైన స్టిచ్ చేసేటప్పుడు స్టిచ్ అనేది మెయిన్ పీస్ మీదనే పడేటట్టు చూసుకోవాలి. అట్లనే లైనింగ్ ఫ్యాబ్రిక్ కూడా బయటకు రాకుండా చూసుకోవాలి, అయితేనే మనకు ఫినిషింగ్ బాగా కొడుతుంది. ఇట్లా రెండింటిని లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకుంటే బ్యాక్ నెక్ కూడా ఈజీగా స్టిచ్ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్లో ఇట్లాంటి newmodels సింపుల్గా ఎలా స్టిచ్ చేసుకోవాలో ముందు ముందు వీడియోస్లో వస్తాయి. ఇట్లా నీట్గా నెక్ చుట్టూ స్టిచ్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ని లైనింగ్ని అటాచ్ చేసేసుకోండి. ఇట్లా స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్తోని క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేయండి, లేకుంటే ముడతలు ముడతల కింద వచ్చేస్తుంది. ఇట్లా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మెయిన్ పీస్ అంతా కట్ చేసుకోండి లైనింగ్తో సమానంగా. నేను ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఉంచుకుంటున్నా. నీట్గా కట్ చేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇంకో సైడ్స్ని కూడా స్టిచ్ చేసేసుకొని డాట్ అయితే స్టిచ్ చేసుకోండి.
ఒక మూడు నాలుగు ఇంచుల హైట్తో డాట్ అయితే స్టిచ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉంటుంది. సేమ్ ఇదే విధంగా ఇంకో పార్ట్ని కూడా రెడీ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోద్ది. తర్వాత మనం కింద ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, దానికోసం కట్ చేసుకున్న క్లాత్ని ఒక హాఫ్ ఇంచ్ వెడ్త్తోనే డబుల్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసేసుకోండి. ఇట్లా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈవెన్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఒక పీస్తోని మనం ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వస్తుంది. ఇట్లా ఈవెన్గా వన్ ఇంచ్ కావాలంటే వన్ ఇంచు, ఎంత అయితే అంత ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఫ్రిల్స్ రైట్ సైడ్కి, ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్కి సేమ్ ఉండేటట్టు చూసుకొని పైన నుంచి స్టిచ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. ఇట్లా ఈవెన్గా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు హాఫ్ ఇంచ్ విడ్త్తోని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇట్లా స్టిచ్ చేసేటప్పుడు కింద ఫ్రిల్స్ని సెట్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఫ్రిల్స్ని ఒక హ్యాండ్తో నీట్గా ప్రెస్ చేసుకుంటూ పైనుంచి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇట్లా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత మనకు లోపల సైడ్ ఖర్చు ఉంటుంది కదా, దాన్ని బాడీ సైడ్కి ఫోల్డ్ చేసుకొని పైనుంచి టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది మనం పైన బాడీ పైన పడేటట్టు చూసుకోవాలి, కింద ఫ్రిల్స్ మీద అయితే అస్సలు పడకూడదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇట్లనే స్టిచ్ చేసుకోవాలి. కింద ఖర్చుని పై వైపుకు టర్న్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకు ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, మనం సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. బిగినర్స్ అయినా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నేను ఇక్కడ కింద ఫ్రిల్స్కి లైనింగ్ వేసుకోలేను, మీకు కావాలంటే లైనింగ్ కూడా వేసుకోవచ్చు. మిగిలిన ఇంకో పీస్ని హాఫ్కి కట్ చేసుకొని బ్యాక్ పార్ట్ మీద పెట్టేసుకోండి. హుక్స్ కాజా పట్టి కోసం వన్ ఇంచ్ విడ్త్ ఉంచుకున్నాం కదా, అక్కడికి ఒక మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేయాలి. లాస్ట్కి వచ్చేసరికి మనం ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ వదిలేసుకున్నాం కదా, ఆ ఖర్చును వదిలేసి ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇట్లా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్కి ఫ్రిల్స్ ఎలా జాయింట్ చేసామో సేమ్ ఇక్కడ కూడా అంతే. దానికన్నా ముందు బ్యాక్ పార్ట్స్ రెండు సమానంగా పెట్టేసుకొని ఫ్రంట్ పార్ట్కి తీసుకున్నట్టు కొంచెం క్రాస్ తీసుకోవాలి. ఇట్లా క్రాస్ తీసుకోవడం వల్ల సైడ్స్కి కిందికి వంపినట్టు లేకుండా స్టిఫ్గా ఉంటుంది నడుము దగ్గర. బ్లౌజెస్కైనా ఏ డ్రెస్సెస్కైనా ఇట్లా క్రాస్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఇట్లా నీట్గా క్రాస్ తీసేసుకున్న తర్వాత ఫ్రిల్ అనేది జాయింట్ చేసేయండి. రైట్ సైడ్ రైట్ సైడ్ ఒకే వైపుకి వచ్చేటట్టు చూసుకొని మనం ఎటు సైడ్ ఎంత ఖర్చు పెట్టుకున్నామో ఒకసారి చెక్ చేసుకొని ఇట్లా స్టిచ్ చేసేసుకోండి. ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇట్లా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల ఖర్చు అనేది బాడీ సైడ్కి టర్న్ చేసుకొని పైనుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా స్టిచ్ చేసేటప్పుడు కుట్టు అనేది ఫ్రిల్స్ మీద పడకుండా చూసుకోండి. ఫ్రిల్స్ మీద పడితే లుక్ అనేది నీట్గా ఉండదు. ఇట్లా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత రాంగ్ సైడ్ వైపు ఫస్ట్ అయితే ఒక పావించు మలుచుకొని స్టిచ్ చేసుకోండి. కింద ఫ్రిల్ నుంచి పైన నెక్ వరకు పావించు విడ్తుతోని ఒక ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టు మనం ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, ఆ వన్ ఇంచ్ మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకు ఉక్స్ కాజా పట్టి అన్నట్టు. సేమ్ ఇదే విధంగా ఇంకొక పార్ట్ని కూడా స్టిచ్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు బిగినర్స్ అయినా ఎవరైనా కూడా. నేను ఇక్కడ స్టిచ్ చేసేసుకున్నా. ఇట్లా ఒకదాని మీద ఒకటి పెట్టేస్తే నెక్ అనేది మనకు నీట్గా వచ్చేస్తుంది. తర్వాత షోల్డర్స్ జాయింట్ చేసుకోవడమే. షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే హ్యాండ్స్ వైపు నుంచి నెక్ వైపుకు స్టిచ్ చేసుకోవాలి. అయితేనే మనకు ఎక్కువ తక్కువ కాకుండా నెక్ వైపు సమానంగా వస్తుంది. షోల్డర్స్ రెండు సమానంగా పెట్టుకొని హ్యాండ్స్ వైపు నుంచి నెక్ వైపుకు స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇట్లా స్టిచ్ చేసుకుంటే మనకు పర్ఫెక్ట్ వస్తుంది. బ్లౌజ్కైనా సరే డ్రెస్సెస్కైనా సరే దేనికైనా ఇదే ప్రాసెస్లో షోల్డర్స్ అనేవి స్టిచ్ చేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు హ్యాండ్స్ జాయింట్ చేసేసుకోవడమే. ఇక్కడ నేను హ్యాండ్స్కి అయితే లైనింగ్ అనేది వాడు. ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాం. మనం కటింగ్ చేసేటప్పుడు టూ ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుని టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఫస్ట్ టక్స్ నుంచి సెకండ్ టక్స్ వరకు ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఎన్ని వస్తే అన్ని. సేమ్ ఇదే ప్రాసెస్ కింద కూడా పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ హ్యాండ్స్కి లైనింగ్ ఏం వేయట్లేదు.
మెయిన్ ఫ్యాబ్రిక్తోనే స్టిచ్ చేస్తున్నా. ఇలా చిన్నగా బుట్ట అనేది వచ్చేస్తుంది. కింద సమానంగా ఉండేటందుకు కొంచెం కట్ చేసుకోవాలి. పైన కూడా సేమ్ షేప్ డ్రా చేసుకొని ఇప్పుడు నేను లంగా ఫ్యాబ్రిక్ని ఒక టూ ఇంచెస్ విడ్త్తో తీసుకొని పావించి విడ్త్తో స్టిచ్ చేసేసుకుంటున్నా. ఇది లోపల సైడ్ నుంచి స్టిచ్ చేసుకోవాలి. ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత రైట్ సైడ్ వైపుకు ఫోల్డ్ చేసుకొని పావించి లోపలికి ఫోల్డ్ చేసుకొని పైనుంచి ఒక స్టిచ్ చేసేసుకోండి వీడియోలో చూపించినట్టు. అంతే, మనం సింపుల్గా స్టిచ్ చేసేసుకోవచ్చు. సేమ్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్టిచ్ అనేది ఈవెన్గా పడేటట్టు చూసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్లాత్ కూడా సమానంగా వచ్చేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకోండి. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వస్తే లుక్ అనేది బాగోదు. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సమానంగా వచ్చేటట్టు చూసుకొని స్టిచ్ చేసుకోండి. సైడ్స్కి ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోండి. అంతే, మనకు హ్యాండ్ అనేది రెడీ అయిపోద్ది. సేమ్ ఇలానే ఇంకో హ్యాండ్ కూడా రెడీ చేసుకోండి. ఇట్లా మనం హ్యాండ్ స్టిచ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ సైడ్ ఎట్లయితే నీట్గా ఉందో బ్యాక్ సైడ్ కూడా అంతే నీట్గా ఉంటుంది. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసి మనం బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవడమే. ఇట్లా హ్యాండ్ని సగానికి ఫోల్డ్ చేసుకొని మధ్యలో ఒక టక్స్ ఇచ్చేసుకొని ఆ టక్స్ వచ్చేసి షోల్డర్స్కి మిడిల్ పాయింట్ దగ్గర పెట్టేసుకొని స్టిచ్ చేసుకోండి. ఇది చిన్నపిల్లల డ్రెస్ కాబట్టి మనం లోతేం తీసుకోని అవసరం లేదు. ఇట్లా నీట్గా హ్యాండ్ అనేది బాడీకి జాయింట్ చేసేయండి. ఈజీగా ఉంటుంది. మనం బ్లౌజ్కి హ్యాండ్ ఎలా జాయింట్ చేస్తామో సేమ్ దీనికి కూడా అట్లనే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మనం ఎంతైతే ఖర్చు వదిలేసుకున్నామో అదే ఖర్చు పెట్టుతో స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ పైన నుంచి ఇంకో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇట్లానే సేమ్ టూ హ్యాండ్స్ కూడా రెడీ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్స్ ఎలా వేసుకోవాలో చూద్దాం. హ్యాండ్ విడ్త్ వచ్చేసి ఫోర్ ఇంచెస్. ఫోర్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని నీడిల్ని అక్కడ ఒకసారి రబ్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకు సిక్స్ ఇంచెస్ వచ్చింది కదా, అదే సిక్స్ ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మళ్ళీ మనం ఫస్ట్ మార్క్ చేసుకొని టక్స్ పెట్టుకున్నా సరే ఇప్పుడు మళ్ళీ ఒకసారి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పైన హ్యాండ్ మార్కింగ్ నుంచి కింద హార్మ్ దగ్గర మార్క్ చేసుకున్నాగా అక్కడి వరకు స్ట్రైట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి.
నడుము లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ కాబట్టి హుక్స్ కాజా పట్టి దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రా చేసిన లైన్ మీదనే స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇట్లా స్టిచ్ చేసేటప్పుడు కింద ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి. అదే వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడ్త్ని కింది వరకు తీసుకొని కింద వచ్చేసి ఒకసారి రబ్ చేసుకోండి. సేమ్ మనం ఇప్పుడు ఎట్లా అయితే స్టిచ్ చేసు మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకున్నామో ఇంకో సైడ్ వైపు కూడా అంతే. నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి, ఆర్ము దగ్గర ఎంత ఉందో చూసుకోవాలి, అట్లనే సేమ్ హ్యాండ్ కూడా ఎంత ఉందో చూసుకొని పర్ఫెక్ట్గా స్ట్రైట్గా లైన్ స్టిచ్ చేసుకోవాలి. అంతే. మనం సైడ్ జాయింట్లు అనేది ఇట్లా వేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా బాగుంటుంది. బిగినర్స్ అయితే ఇట్లా లైన్ డ్రా చేసుకొని స్టిచ్ చేసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుంది, స్టిచ్ స్ట్రైట్గా వస్తుంది. ఇట్లా హ్యాండ్ వరకు స్టిచ్ చేసుకొని హ్యాండ్ దగ్గర ఒకసారి రబ్ చేసేసుకోవాలి. సైడ్ స్టిచ్ ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు, అది మన ఇష్టం బట్టి ఉంటుంది. కానీ స్టిచ్కి స్టిచ్కి మధ్య పావు ఇంచు నుంచి హాఫ్ ఇంచు విడ్త్ డిఫరెన్స్ అయితే ఉండాలి. మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఇక్కడ నేను మూడు స్టిచెస్ వేసేసుకుంటున్నా. తర్వాత లాస్ట్ నుంచి స్ట్రైట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోండి. ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే పావు ఇంచు డిస్టెన్స్తో చూసుకొని కట్ చేసుకోండి వీడియోలో చూపించినట్టు. ఇట్లా కట్ చేసుకుంటే మనకు ఓవర్లాక్ లేకుండా నీట్గా ఉంటుంది, పోగులు అనేవి బయటకు రావు. అంతే, మనం పెప్లం టాప్ అనేది రెడీ అయిపోయినట్టే. ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, పర్ఫెక్ట్గా వస్తుంది ఇట్లా స్టిచ్ చేసేసుకుంటే. తర్వాత కింద బాటమ్ కోసం మనం కట్ చేసుకున్న మెయిన్ పీస్ని ఒక టూ ఇంచెస్ విడ్త్తో నేను లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటున్నా. ఇట్లా కింద స్టిచ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, అట్లనే ఫ్లేర్ అనేది మనకు ఎక్కువ కనిపిస్తుంది. ఇట్లా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈవెన్గా టూ ఇంచెస్ని లోపలికి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి వీడియోలో చూపించినట్టు. సేమ్ ఇట్లనే ఇంకో పీస్ని కూడా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకోవాలి.
ఎంత క్లాత్ ఉన్నా సరే ఫ్రిల్స్ని నడుము లూజ్కి సమానంగా ఎట్లా స్టిచ్ చేసేసుకోవాలో మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. నేను డిస్క్రిప్షన్లో నేను వీడియో లింక్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి చూసేయండి. మనకి ఎంత తక్కువ క్లాత్ ఉన్నా ఎక్కువ క్లాత్ ఉన్నా నడుము లూజ్కు సమానంగా పెట్టేసుకోవచ్చు ఫ్రిల్స్. ఇట్లా మొత్తం ఫ్రిల్స్ అనేవి పెట్టేసుకున్న తర్వాత లైనింగ్ని కూడా సేమ్ ఇట్లనే స్టిచ్ చేసేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసి అక్కడ నుంచి ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ వచ్చేయాలి. నాకు ఇక్కడ బాడీ స్టిచ్చింగ్ వీడియో అనేది మిస్ అయింది. మనం పెప్లం టాప్ని ఎట్లా అయితే స్టిచ్ చేసుకున్నామో సేమ్ ఈ బాడీని కూడా అట్లనే స్టిచ్ చేసుకోవాలి. షోల్డర్స్ని జాయిన్ చేసుకొని చుట్టూ పావించి విడ్త్తోని ఇట్లా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ వైపు నెక్ రౌండ్ చుట్టూ హుక్స్ కాజా పట్టి మనం పెప్లం టాప్కి ఎట్లా అయితే స్టిచ్ చేసుకున్నామో అట్లా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. సేమ్ మనం పెప్లం టాప్ని స్టిచ్ చేసినట్టే దీనికి కూడా హుక్స్ కాజా పట్టి అనేది స్టిచ్ చేసేసి హుక్స్ కాజా పట్టీని ఒకదానిపై ఒకటి పెట్టుకొని ఒక టూ ఇంచెస్ విడ్త్ పైన ఉండేటట్టు చూసుకొని ఇట్లా స్టిచ్ అనేది వేసుకోవాలి. అదే స్టిచ్ని కిందికి కూడా స్టిచ్ చేసేసుకోవాలి. అంతే, మనకు బాడీ అయితే రెడీ అయిపోద్ది. ఇప్పుడు బాడీ పార్ట్కి ఫ్రిల్స్ అనేవి అటాచ్ చేసుకోవాలి. Body part right side, main fabric right side పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఈ ప్రాసెస్లో మనం స్టిచ్ చేసుకుంటే కచెస్ అనేవి అసలు బయటకు కనిపించవు. నీట్గా అంటే నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఓవర్లాక్ చేసే పని కూడా ఉండదు. కచెస్ అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఫ్రంట్ సైడ్ ఎట్లయితే లుక్ ఉంటుందో సేమ్ బ్యాక్ సైడ్ కూడా అదే లుక్తో స్టిచ్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, ఫ్రంట్ సైడ్ అయితే ఇట్లా ఉంది. ఇప్పుడు వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ పై వైపుకి వచ్చేటట్టు పెట్టేసుకొని ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని పైనుంచి పెట్టేసుకొని స్టిచ్ చేసేసుకోవాలి. ఇట్లా స్టిచ్ చేసుకుంటే కచెస్ అనేవి లోపలికి ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్ని బ్యాక్ సైడ్ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. ఫ్రంట్ అండ్ బ్యాక్ నీట్గా ఉంటుంది. తర్వాత ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. మనం సేమ్ పెప్లం టాప్కి ఎట్లయితే సైడ్ జాయింట్స్ చేసేసినామో దీనికి కూడా సేమ్ అదే విధంగా సైడ్ జాయింట్స్ అనేవి స్టిచ్ చేసేసుకోవాలి.
అదే స్టిచ్ని కిందికి తీసేసుకుంటూ రావాలి. నేను ఇక్కడ పీకో మిషన్ కాబట్టి కుచ్చుల దగ్గర కొంచెం క్లాత్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి స్లోగా స్టిచ్ చేసుకున్నా. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఫోర్ కలిపి ఒకటేసారి స్టిచ్ అనేది వేసేసుకుంటున్నా. అంతే ఫ్రెండ్స్, ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. మీరు బిగినర్స్ అయినా సరే పర్ఫెక్ట్ వచ్చేస్తుంది. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనకు సైడ్స్కి ఎన్ని స్టిచెస్ కావాలంటే అన్ని స్టిచెస్ వేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఈజీగా బాడీ విత్ పెప్లం టాప్ని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.